దేవునికి స్తోత్రం కలుగును గాక. నాసుకు నాసుగ్గా ఉండొద్దండి. నాజుకు విశ్వాసులు ఎత్తబడరు. మీకు రగడ్ స్ట్రాంగ్ ఫెయిత్ కావాలా. దేవుని కుమార్తెలారా, దేవుని బిడ్డలారా, దేవుని కుమారులు కూడా వింటున్నారు, దేవుని సేవకులారా, మనమున్న విశ్వాసపు అంతస్తు నుండి చాలా మెట్లు ఎక్కాలి మనం. ఎక్కి అసంభవమైన సిచ్యువేషన్స్ నేను చెప్ చెప్తున్నాను. మీరందరూ ఇవాళ రాత్రి ప్రార్థన చేయండి. ప్రభువా, నీవు నన్ను వదిలినా నేను నిన్ను వదలను, నువ్వు నాకు సహాయం చేయకపోయినా నిన్ను వదలను, నువ్వు నన్ను అవమానించినా నిన్ను వదలను. చూసుకుందాం, నువ్వు గెలుస్తావు, నేను గెలుస్తాను, చూసుకుందాం. నా ప్రార్థనకు జవాబు ఇవ్వకపోయినా నేను నీ సేవ చేయటం మానను. నీకు చిరాకేస్తే చంపేసాయి నన్ను, నన్ను చంపేసాయి, కానీ చచ్చిపోయేదాకా నిన్ను గురించి నేను ప్రకటిస్తాను. పైకొచ్చిన తర్వాత న్యాయపీఠం ఎదుట నువ్వు నన్ను లెక్క అడుగుతావో నేను నిన్ను లెక్క అడుగుతాను, చూద్దాం. ఏబి దేఖ్లేంగే. అటువంటి పౌరుషం గల విశ్వాసం ఉండాలి. నువ్వు నాకు ఇష్టం లేదు, నీ అప్పులు తీర్చను, నీ నొప్పులు తగ్గించను, నీకు స్వస్థత ఇవ్వను, నీ ఇంట్లో సమస్య పరిష్కారం చేయను, నిన్ను వదిలేసా అని అంటే తిరగబడండి, తిరగబడండి, తిరగబడండి. ఏంటి నువ్వు నన్ను పట్టించుకోవా? పట్టించుకోకుండా ఉన్నా సరే నేను నిన్ను ప్రేమిస్తూ, నిన్ను సేవిస్తూ, నీవే దేవుడు అని ప్రకటిస్తూ నా శ్వాస, ఆఖరి శ్వాస వదిలేస్తాను. దేవదూతల ముందు నువ్వు తలెట్లా ఎదుర్కొంటావో, ఎత్తుకుని తిరుగుతావు చూస్తా నేను. తలెట్లా ఎత్తుకుంటావు? నువ్వు నాకు సహాయానికి రాకపోయినా ఆయన నిజమైన దేవుడు అని చెప్తూ చచ్చిపోతా. కెరూబులు సెరాఫుల ముందు నువ్వు తలెట్లా ఎత్తుకుంటావు? ఇదేనా నీ విశ్వసనీయత? మోస్ట్ ఇంపాసిబుల్ సిచ్యువేషన్స్, అసాధ్యమైన సమస్యపూర్వక పరిస్థితుల్లో నువ్వు సిచ్యువేషన్ మీద తిరగబడి అంతకన్నా పైమెట్టు విశ్వాసం మీదకి నువ్వు రావాలి. అలా ఎవరెవరు వస్తారని చూడటానికి దేవుడు కొన్ని అసాధ్యమైన సమస్యలను సృష్టించి నీ మీదకి పంపిస్తాడు. అరే నా బిడ్డలు, మీరు పులి బిడ్డలు, పులు పులుల్లాగా ఉండాలి, పిల్లి కోనలు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పరిస్థితులన్నీ దాటుకొని వచ్చాను నేను.